డిపిఆర్ రెడీ కాకముందే బ్యారేజీల నిర్మాణం, డిజైన్ కు కేంద్ర జల సంఘం అప్రూవల్ లేదు. డిజైన్ కు అసలు కేంద్ర జల సంఘం అప్రూవలే లేదట. ప్లానింగ్, డిజైన్, నాణ్యత, నిర్మాణంలోనూ వైఫల్యం, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ లేకుండానే కన్స్ట్రక్షన్, నిరంతరం ప్రభుత్వ పెద్దల జోక్యం, ప్రారంభోత్సవం నుంచి మెయింటెనెన్స్ కరువు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ సలహాదారు వెదిరే శ్రీరామ్ కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కు వివరాలు అందజేత అంటూ వెదిరే శ్రీరామ్ ఎవరో తెలుసు కదా, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ సలహాదారు ఆయన. ఆయన ఏమంటుండంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ కి కేంద్ర జల సంఘం అప్రూవలే లేదట, అప్రూవల్ తీసుకోకుండానే నిర్మించారు అని చెప్తూ ప్లానింగ్, డిజైన్, నాణ్యత, నిర్మాణం ఈ మూడిట్ల నాలుగిట్ల వైఫల్యం చెందిందట. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగిట్ల వైఫల్యం. సో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ లేకుండానే కన్స్ట్రక్షన్ కూడా నడిచిందట, అసలు టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ జరగలేదట. సో నిరంతరం ప్రభుత్వ పెద్దల జోక్యం సరిపోయింది కదా, ప్రభుత్వ పెద్దల జోక్యం వల్లనే అది ఆ పరిస్థితికి వచ్చింది. ప్రారంభోత్సవం నుంచి ఇప్పటిదాకా మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయలేదు అని చెప్పి వెదిరే శ్రీరామ్ నిన్న రిపోర్ట్ ఇచ్చాడు, ఆ వివరాలు అందజేశాడు. అమెరికా ఉపాధ్యక్ష బరిలో తెలుగుంటి అల్లుడు, తెలుగుంటి అల్లుడు, తెలుగుంటి బిడ్డ కాదు, తెలుగుంటి అల్లుడు. మళ్ళా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా జేడీ వాన్స్, ఆయన సతీమణి ఉషా చిలుకూరి పేరెంట్స్ ఏపీలోని పామర్రు, ఏండ్ల క్రితమే యుఎస్ కు వలస అంటూ అధ్యక్ష పదవి అభ్యర్థిగా ట్రంప్ ఎంపిక. అధ్యక్ష పదవి అభ్యర్థిగా ట్రంప్ ఎంపిక అయితే ఉపాధ్యక్ష బరిలో తెలుగుంటి అల్లుడు ఉన్నాడట. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పామర్రు అనే స్థలం నుంచి, అంటే ఆ ప్లేస్ నుంచి ఆమె ఎప్పుడో ఎప్పుడో ఏళ్ల క్రితమే వాళ్ళు వలస పోయారు యుఎస్ కి. సో అక్కడనే సెటిల్ అయినరు. ఆ సెటిల్ అయిన ఆమె వాళ్ళ భర్త, తన భర్త ఇలా ఉపాధ్యక్ష బరిలో ఉన్నాడు. అల్లుడిని పిలుచుకుంటారేమో మరి, ఒకవేళ గెలిస్తే మరి ఇంటికి తీసుకొస్తారా, మరి ఏం చేస్తారో చూడాలి. మరి సంక్రాంతి పండుగ తీసుకొస్తే అయిపోతుంది ఇక. ఆయన కూడా ఇక్కడ అన్ని చూపిస్తే బాగుంటది ఇక, కోడి పందాలు అవి ఇవి మనకు కూడా ఉపయోగమే. అంటే మనకు అంటే పక్క రాష్ట్రానికి, మన దాయాది రాష్ట్రానికి.